మీరు పుట్టినప్పుడు ప్రపంచం ఆనందిస్తూ ఉంటే మీరు ఏడ్చారు. మీరు ఎలా జీవించాలంటే మీ మరణానంతరం మీరు ఆనందిస్తూ ఉంటే ఈ ప్రపంచం ఏడవాలి. ఇది ప్రాచీన సంస్కృత సూక్తి. ఇలా జీవించడానికి the monk who sold his Ferrari రచయిత నేర్పిన జీవిత పాఠాలలో ఒకదానిని ఈ వీడియో ద్వారా మీకు నేర్పించబోతున్నాను. తెగిన గాలిపటంలా కాకుండా మీ జీవితాన్ని ఉద్దేశపూర్వకంగా జీవించేలా చేసే ఈ లక్షణం మీలో లేకపోతే స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకోలేరు, కాలాన్ని సద్వినియోగం చేసుకోలేరు, తోటి మనుషుల్ని గౌరవించలేరు, అనుకూల దృక్పథం ఏర్పరచుకోలేరు, ఆరోగ్యంపై శ్రద్ధ వహించలేరు, కష్టకాలంలో నిభాయించుకోలేరు. జీవితం అనే పూదండలో బంగారుదారమైన ఆ లక్షణం పేరు ఆత్మనియంత్రణ. దీనినే Robin Sharma కఠిన ప్రేమ అన్నాడు. ఎందుకంటే మనతో మనం ఎంత కఠినంగా ఉంటామో మన మీద మనకి అంత ప్రేమ ఉంది అని అర్థం. ఉదాహరణకి తల్లిదండ్రులు చూపే ప్రేమ, వారి స్వార్థం మన పట్ల వరం, వాళ్ళు మనకి విధించే శిక్ష మన బంగారు భవిష్యత్తుకి శ్రీరామ రక్ష. మీ పట్ల మీరు ఎంత కఠినంగా ఉంటారో మీ జీవితం అంత సులభతరం అవుతుంది. ఎలాంటివి ఎన్నుకుంటారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్న దాని మీదే మీ జీవన విధానం ఆధారపడి ఉంటుంది. ఈ ఎంచుకోవడం అనేది చేసే పని గురించి కావచ్చు, చదివే పుస్తకాలు కావచ్చు, ఉదయం లేచే వేళ, అనునిత్యం వెంటాడే ఆలోచనలు, ఎంచుకునే స్నేహాలు, ప్రేమలు ఏవైనా కావచ్చు. మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవే అనే దృఢ విశ్వాసం మీకు కలిగినప్పుడు మీ జీవితం మీ ఆధీనంలో ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గురించి చర్చించాలి. మనం బాల్యదశలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు, తర్వాత గురువుల నిర్ణయాలు పాటిస్తాం. యవ్వన దశలో నిర్ణయాలు తీసుకోవడానికి కుటుంబ సభ్యులను, వివాహమైన తరువాత జీవిత భాగస్వామిని సంప్రదిస్తాం. వార్ధక్యంలో కొడుకులు, కూతుర్లు, మనవళ్ళ సలహాలు కూడా అడుగుతాం. కానీ టీనేజ్, కౌమార దశలో తోచిందే చేయాలనిపించే వయసులో ఎవరి మాట వినాలనిపించదు. అలాంటి తరుణంలో రాబర్ట్ డి కియోసాకి చెప్పినట్టు భావాలకు స్పందిస్తారు కానీ భావాల్ని ఆలోచించరు. ఎవరి మాట వినకపోయినా మీ మాట వినండి, భావాల్ని ఆలోచించండి. మీ మనసు చెప్పింది చేసే ముందు మెదడు పర్మిషన్ తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవి అనే దృఢ విశ్వాసం మీకు కలిగినప్పుడు మాత్రమే మీ జీవితం మీ ఆధీనంలో ఉంటుంది. సమర్థవంతంగా, సంతృప్తికరంగా జీవించిన వాళ్ళెవ్వరూ జీవితంలో సులభమైన మార్గాలను, సులువైన జీవిత విధానాన్ని ఎంచుకున్న వాళ్ళు కారు. తమ అంతరాత్మ చెప్పే మాటలు వినే ధైర్యం కలిగి దాని ప్రకారం తెలివైన నిర్ణయాలు తీసుకున్న వాళ్ళే తృప్తిగా జీవించగలరు.
మరో ప్రపంచం పిలిచింది, నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి అంటాడు శ్రీశ్రీ. గెలవాలనే మన సంకల్పం ముందు, గెలిచి నిలవాలి అనే మన నిర్ణయం ముందు స్నేహాలు, చాటింగ్లు, సినిమాలు ఇవా మనకడ్డంకి. ఈఎం గ్రే అన్నట్టు విఫలమైన వారు చెయ్యడానికి ఇష్టపడని పనులను తప్పక చేసే అలవాటు విజేతలకుంటుంది. నిజానికి విజేతలకు కూడా ఆ పని చేయడం ఇష్టముండదు. కానీ గెలవాలన్న వాళ్ళ సంకల్పం ముందు అయిష్టం తల వంచుతుంది. మిమ్మల్ని మీరు మరింత ప్రేమించండి. మీ పట్ల మీరు మరింత కఠినంగా ఉండండి. ఆత్మనియంత్రణ అలవరుచుకోవాలంటే మన చర్యలను నియంత్రించుకోవాలి. సాహసాలు చేస్తేనే ధైర్యవంతులు అనిపించుకుంటాం. Thank you.